మాత్రం కోడలు దాటి గడప దాటలేదు ఉద్యోగ నియామకాల్లో గాని రేపు సర్పంచ్ ఎన్నికల్లో ఎంపీటీసీ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో కూడా వర్గీకరణకు అనుగుణంగా రిజర్వేషన్లు చేయాలని చెప్పి కూడా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను ఎందుకంటే ఇది మా హక్కు అని చెప్పి ఒక న్యాయబద్ధమైన పోరాటం కేసీఆర్ తెలంగాణ కోసం ఎంత అద్భుతంగా పోరాటం మా మాదిగలు కూడా దశాబ్దాల కాలం నుంచి ఒక న్యాయమైన హక్కు కోసం పోరాటం చేస్తా ఉన్నారు దీనికి సంపూర్ణమైన మద్దతు ఉంటది దీంట్లో రాజకీయాలకు అవకాశం లేదు రాజకీయాలు ఎవరైనా చేస్తే వర్గీకరణకు అన్యాయం చేసినట్టే మాదిగలకు అన్యాయం చేసినట్టే అన్ని పార్టీలకు కుల మతాలకు అతీతంగా అందరి మద్దతును సమీకరించుకోవాల్సిందే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి దీన్ని అమలు చేసుకోవాలి దానికి బిఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ విగ్రహ ఆవిష్కరణలో భాగస్వామ్యమైన కమిటీ సభ్యులకు తమ్ముడు రాజ్ కు అందరికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు అభినందన తెలియజేస్తూ వారి స్ఫూర్తిని కొనసాగించాలని రంగనాంపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ జై భీమ్ హక్కు కుల వర్గ మతాలకు అనుగుణంగా అతీతంగా కుల మత వర్గాలకు అతీతంగా అందరికీ ఓటు హక్కు కల్పించాడు అందరికీ ఒకే ప్రాధాన్యత కల్పించాడు ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరికీ కూడా అవకాశం కల్పించాడు కానీ ఈరోజు భారత రాజ్యాంగాన్ని మరి తుంగలో దొక్కే విధంగా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ కనబడతా ఉంది రాజ్యాంగం ఈ దేశంలోని అందరి పౌరులకు అన్ని రాష్ట్రాలకు అన్ని వర్గాలకు సమాన హక్కులు కల్పించింది కానీ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ చూస్తా ఉంటే అది అన్ని రాష్ట్రాలకు కాదు కొన్ని రాష్ట్రాలకే పరిమితం అన్నట్టుగా ఉన్నది ఆమె తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనసులో అని నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో ప్రసంగాన్ని ప్రారంభించారు మరి వారు ఇంకో విషయం మర్చిపోయారు దేశం అంటే కొన్ని రాష్ట్రాలు కాదు దేశం అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అనేటువంటి విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు మర్చిపోయినట్టు అనిపించింది పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్ ప్రవేశపెడితే ఆంధ్రప్రదేశ్ కు వరాల జల్లులు కురిపించారు అమరావతికి ఇచ్చారు పోలవరంకి ఇచ్చారు ఎందుకు ఇచ్చారని అంటలేదు సంతోషం ఇవ్వండి మా తెలుగు రాష్ట్రమే కానీ మా తెలంగాణను ఎందుకు మర్చిపోయారు ఈసారి బడ్జెట్ పెడితే బీహార్ రాష్ట్రానికి వరాల జల్లు కురిపించారు బీహార్కు వరాల మీద వరాలు ఇచ్చింది బడ్జెట్ లా ఆ బడ్జెట్ దేశ బడ్జెట్ లెక్క లేదు బీహార్ బడ్జెట్ లెక్క ఉన్నది తెలంగాణకు మళ్ళా మొండి చెయ్యే ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచింది ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ గెలిచింది కానీ ఎయిట్ ప్లస్ ఎయిట్ పదహారు కాదు గుండు సున్నా ఇంటి ఏమి రాలే తెలంగాణకు పోయినసారి ఏమి రాలే ఈ బడ్జెట్ లో కూడా తెలంగాణకు మొండి చెయ్యి చూపించు ఇది నిజంగా బాధ కలుగుతా ఉంది అంబేద్కర్ గారు ఎగిరాన్ని ఆవిష్కరించుకొని అంబేద్కర్ గారు స్ఫూర్తిగా మాట్లాడుకుంటున్న టైంలో ఆ రాజ్యాంగ స్ఫూర్తి పోయింది రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిండ్రు రాజ్యాంగ విలువలు లేకుండా పోయినాయి ఆ రాజ్యాంగా అనుగుణంగా ఈ తెలంగాణకు అన్యాయం జరిగింది ఈ దేశానికి ఐదు పాయింట్ ఒక్క శాతం ఇస్తున్నది తెలంగాణ నిజానికి ఈ దేశాన్ని సాలుతున్న కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి దేశానికి దేశ బడ్జెట్ ను సమకూర్చడంలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ ఇచ్చింది తెలంగాణ కానీ తెలంగాణకు వచ్చింది మాత్రమే లేదు దేశాన్ని మనం సాత్తున్నాం దేశానికి మనం ఇస్తున్నాం కానీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం పోయిన బడ్జెట్ లో ఈ బడ్జెట్ లో తీవ్రమైనటువంటి అన్యాయం జరగడం నిజంగా ఈరోజు చాలా బాధ కలుగుతా ఉంది పొద్దు నుంచి చూస్తా ఉన్న బడ్జెట్ ఏమన్నా వస్తుందా తెలంగాణకు ఏమన్నా ఈసారి మంచిగా వస్తుందా మన కొత్తపల్లి మనోరాబాద్ రైలు సిద్దిపేట దాకా తెచ్చినాం కానీ అది ఆయన కరీంనగర్ దాకా ముట్టాలి దానికి ఏమైనా మంచిగా పైసలు పెట్టిందా అని చూసినా చూస్తే ఇంకెప్పటికే కనబడతలేదు దాంట్లో ఇక రైలు ఆయన కరీంనగర్ దాకా ముడితే మనకు కొంత లాభం అవుతుంది ఏమన్నా ఉన్నదా ఈ రాష్ట్రానికి అని చూస్తే అంతా బీహార్ బీహార్ తప్ప ఏం కనబడతలేదు మన ముఖ్యమంత్రి కూడా పొద్దుగా లేస్తే ఢిల్లీ పోతుంది ఇప్పుడు ఒక ముప్పై సార్లు పోయినట్టు ముప్పై సార్లు ఢిల్లీకి పోయింది కానీ ఢిల్లీకి వెళ్ళి ముప్పై రూపాయలు తెచ్చింది అయితే లేదు ఒక ప్రాజెక్ట్ వచ్చింది లేదు ఒక జాతీయ ప్రాజెక్ట్ వచ్చింది కూడా లేదు బడే భాయ్ బడే అంటాడు మరి బెచ్చుకుంటుండు కానీ ఆ బడే మాత్రం ఈ చోటే బాయ్కి ఏమిత లేనట్టున్నాడు మరి ఇలా బంధం ఏందో ఈ రాష్ట్రానికి మాత్రం ఏం జరుగుతున్నట్లయితే సందర్భంగా మా యువత అంబేద్కర్ యూత్ ముఖ్యంగా ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి నిందాక ఒక తమ్ముడు మా టీచరా కాదు మా అవార్డు విన్నర్ భాస్కర్ భాస్కర్ ఒక మాట అన్నాడు తప్పకుండా బిఆర్ఎస్ పార్టీ వర్గీకరణకు సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది వర్గీకరణకు బిఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉన్నది అసెంబ్లీలో రెండు సార్లు తీర్మానం చేయడమే కాదు స్వయంగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు వెళ్లి ప్రధానమంత్రిని కలిసి ఆ అసెంబ్లీ తీర్మానాన్ని కూడా ప్రధానమంత్రికి ఇచ్చి మీరు తొందరగా దీన్ని పరిష్కారం చేయమని చెప్పి కేసీఆర్ గారు నిజాయితీగా చెప్పారు ఇప్పుడు కూడా వర్గీకరణ రేవంత్ రెడ్డి గారు నేను అసెంబ్లీలో కూడా అడిగిన వెంటనే అమలు చేయాలంటే ఇప్పుడు వచ్చే ఉద్యోగాల్లో కూడా చేస్తా అన్నాడు కానీ మాటలు మాత్రం కోడలు దాకా Like, share, and subscribe to Saira TV. Oh, Saira!